తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో నిర్వహించిన ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ ప్రచార కార్యక్రమంలో Stanley College of Engineering and Technology for Women విద్యార్థులు పాల్గొన్నారు. కళాశాల స్థాయిలో సైబర్ గ్రూపులకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని Dgp బత్తుల శివధర్ రెడ్డి, cp Sajjanar, ఇతర నా- శాఖ అధికారులు, ఫ్యాకల్టీ కోఆర్డినేటర్లు డాక్టర్ సరీర్వ రెడ్డి, డాక్టర్ రాజశేఖర రెడ్డితో కలిసి ప్రారంభించారు. సైబర్ నేరాలు జరగకుండా Dgp గారు కానీ, మన కమిషనర్ గారు కానీ ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ప్రతిరోజు వాళ్ళు ప్రజల్లో ఉంటున్నారు. నిజంగా వీరిద్దరు చెప్పాలంటే ఇప్పుడైతే ఈ ఈ యుగంలో గత పాత పాలకుల కంటే వీళ్ళు మాత్రం చాలా సూపర్ చేస్తున్నారు. ప్రతి రోజు ప్రతి చిన్న విషయం కానీ Dgp గారు సామాన్య మనిషిలాగానే ముందుకు వస్తున్నాడు. అలాగే Sajjanar కూడా వస్తూ ప్రజలకు ఏమైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తున్నారు. ప్రతి దానికి ముందుండి మేమున్నాము అంటున్నారు. కానీ కమిషనర్ అనేది ఒక తేడా లేకుండా మామూలుగానే అందరితో కలిసిమెలిసిగా ఉంటున్నందుకు చాలా మీకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ప్రజల్లో ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదే అనిపిస్తుంది. ఫ్రెండ్లీ పోలీస్ లాగా ఉంటూ ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టాలు, యోగక్షేమాలు, సైబర్ నేరాలు కూడా జరగకుండా చూస్తారని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ దేవసేన.